అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగే రన్ ఫర్ యూనిటీతో ఐక్యతా స్ఫూర్తి చాటాలని ఎంపీ గంటి హరీష్ బాలయోగి పిలుపునిచ్చారు. అమలాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఆయన పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని ఏక్తా దివాస్లో భాగంగా అమలాపురంలో నవంబర్ పన్నెండవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఐక్యతతో దేశ రాష్ట్ర అభివృద్ధికి సూచిక లాంటిదన్నారు. ఈ కార్యక్రమం అమలాపురం పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీ నుంచి గడియార స్తంభం వరకు కొనసాగుతుందని చెప్పారు. అనంతరం రన్ ఫర్ యూనిటీ పోస్టర్ను విడుదల చేశారు.
లొంగకుండా మన సొంత విధంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని మన అందరం కూడా ఒక్కసారి ఆలోచించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంకి వచ్చిన తర్వాత మనం ఒకే ఒక ఆలోచనలోని మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. Viksit Bharat twenty forty seven, Atmanirbhar Bharat. ఎందుకంటే ఈ రోజున మన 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 దేశాన్ని ఏ విధంగా మనం నిలబెడుతున్నాం మనందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇతర దేశాలు మన పైన అనేక విధాలుగా మన పైన ఒత్తిడి తీసుకొచ్చిన ఎక్కడ కూడా మనము వాటికి లొంగకుండా మన సొంత విధంగా మనము కాలు మన నిలబడాలనే ఒకే ఏకైక ఆలోచనతో మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. మీరు ఈ గత సంవత్సరంలోని మీరు గమనిస్తుంటే ఏ విధంగా మనకి ఆ ఇతర దేశాలు మన పైన ఒత్తిడి తీసుకురావడం అయినా సరే ఎక్కడా కూడా మనం ఇబ్బంది పడకుండా మనం అనే ఘాటుగా మనం వాళ్ళ ఎదురుగా నిలబడుతూ వారికి సరైన సమాధానం మనం ఇచ్చుకుంటూ మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఈ రోజు మీరు చూడాలి, ఆనాడు మనం ఈ నూట యాభై సంవత్సరాలుగా మన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఆయన ఇండిపెండెన్స్ తర్వాత మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అలాగే హోమ్ మినిస్టర్ బాధ్యతలు ఆయన సేకరిస్తూ ఆనాడు అనేక రాష్ట్రాలు అన్ని డిఫరెంట్ వాళ్ళ ఒపీనియన్లు అన్ని వేరు వేరు ఉన్నా సరే అందరినీ కూడా.